Welcome to maa vuri tarot. Dear viewers, మీ యొక్క మార్గదర్శకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. మీ యొక్క ఏంజిల్స్ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఈ నిజం మీ జీవితానికి ఒక ఊరట కలిగిస్తుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ యొక్క డివైన్ టీమ్, ఏంటా నిజం మీరు తెలుసుకోవాల్సింది అనేది రీడింగ్లో చెప్పాను. ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మార్గదర్శకులు ఎవరైతే ఉన్నారో వారు ఏం చెప్పాలనుకుంటున్నారు? మనీ అనేది మీకు వస్తుందండి ఖచ్చితంగా. ఒక మేల్ పర్సన్ నుంచి మీకు ఏదైతే మనీ రావాలో అది వస్తుంది, వచ్చి తీరుతుంది. అది రావాలి అని రాసి పెట్టింది. డబ్బులు సంపాదించడానికి చాలా దారులు ఉన్నాయి, ఓకేనా? అండ్ అలాగే మీరు అనుకుంది కూడా సాధిస్తారు. వరీ అవ్వాల్సిన అవసరం లేదు. కేర్ గివర్ కావచ్చు, మీరు కావచ్చు, ఏదైతే అనుకున్నారో అన్నీ చేస్తారు. రావాల్సిన డబ్బులు వస్తాయి అండ్ మీ చేతికి అందుతాయి. ఎవ్వరు తప్పించుకోలేరు, ఎవ్వరు ఏ పనిని ఆపలేరు, ఓకేనా? అండ్ వెయిట్, బట్ ఏంటి అంటే డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రస్తుతం అయితే టైం కాదు, ఓకేనా? టైమింగ్ అనేది పూర్గా ఉంది, అంటే టైమింగ్ అంతా ఫేవరబుల్గా లేదు ప్రస్తుతం. సక్సెస్ కన్ఫామ్ అండి, అది మీ డెస్టినీలోనే ఉంది, ఓకేనా? సక్సెస్ అనేది కన్ఫామ్, సక్సెస్ సాధించి తీరుతారు. దాన్ని మాత్రం ఎవరు ఏ రకంగా కూడా ఆపలేరండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆస్క్ your angels, మీకు ఏం కావాలి, ఏం చెయ్యాలనుకుంటున్నారు? లేదా ఇంట్లో ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, బయట ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నా అది ఏంజిల్కి చెప్పండి, నేచర్కి చెప్పండి, యూనివర్స్కి చెప్పండి, ఓకేనా? మీ దేవుడికి చెప్పండి. మీకు మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళకి చెప్పండి. మీకు ఏం కావాలో అడగండి. వాళ్ళకి చెప్పి ఆ విషయాన్ని అక్కడికి వదిలేయండి. మీకేం కావాలి అనేది వాళ్ళని అడగండి. వాళ్ళు మీకు ఖచ్చితంగా గైడెన్స్ ఇస్తారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? ఏంజిల్ అడగమని చెప్తున్నారు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఏం చెప్పాలనుకుంటున్నారు కలెక్టివ్కి? సెవెన్ ఆఫ్ ఎర్త్, మీరు చాలా బాగా పనిని స్టార్ట్ చేశారు. టెంపరీగానే పనులు కొన్ని పెండింగ్ పడ్డాయి, కొన్ని ఆగుతున్నాయి, కొన్ని కష్టం మీద నడుస్తున్నాయి. బట్ don't worry, ఇదంతా కూడా అన్నెసెసరీ వర్రీ, ఊరికనే జస్ట్ ఒక చిన్న ఇంటర్వెల్ లాంటిది అంతే, ఓకేనా? మీ పనులన్నీ చాలా సజావుగా జరుగుతాయి. అండ్ మీ పని అనేది ఎక్కడ అది అలాగే ఉంది, అది ఎక్కడ ఆగిపోలేదు, ఓకేనా? కంటిన్యూ అవుతూనే ఉంది. బట్ మీరు కొంచెం ఆగిన ఒక చిన్న ఒక చిన్న టైప్ ఆఫ్ గ్లిచ్ అనమాట, ఓకేనా? సో వర్రీ ఏం పెట్టుకోవద్దు. టెంపరీగా కొన్ని పనులు ఆగుతాయి, కొన్ని పనులు పోస్ట్పోన్ అవుతాయి. అంత మాత్రాన పనులు అనేవి ఆగవు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎవరైనా అంతేనండి. ఇప్పుడు మీ లైఫ్లో ఎవరైతే అవకాశాలు వెతుక్కుంటున్నారో డబ్బులు ఇచ్చి మీకు రాకుండా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా టెంపరీగానే ఆపగలరు, ఆ పనిని పూర్తిగా ఆపలేరు. ఓకేనా? చిన్న చిన్న ఇబ్బందులు చిన్న చిన్నవి కలిగించగలరేమో కానీ దానివల్ల వాళ్ళు సాధించింది కూడా ఏమీ లేదు, ఆ పని కూడా ఆగదండి. ఓకేనా? అస్సలు వర్రీ అవ్వద్దు. మీ పనుల్ని, జరగాల్సిన మంచి విషయాల్ని, ఓకేనా, శుభకార్యాలని, ఓపెనింగ్స్ని, ఇల్లు కావచ్చు, ల్యాండ్ కొనడం కావచ్చు, ఎవ్వరూ ఆపలేరు. టెంపరీగా పాజ్ చేసేయచ్చు కానీ ఆపలేరు. ఓకేనా? టెంపరీ కూడా అయిపోయింది. ఆ టైం కూడా చాలా లిమిటెడ్, చాలా తక్కువ టైం. ఓకేనా? ఇంక ఇప్పుడు ఇంతకు ముందులాగా అయితే ఉండదండి టైం. ఓకేనా? అండ్ చాలామందికి వెడ్డింగ్ ప్రపోజల్స్ వస్తాయి. అలాగే ఎమోషనల్గా కూడా చాలా బ్యాలెన్స్ అవుతారు, చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తారు. ఓకేనా? ఒక పెళ్ళికి కావచ్చు, ఈవెంట్కి కావచ్చు, ఇన్విటేషన్ కూడా వస్తుందండి. ఓకేనా? అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని ద్వారా ఏంటంటే కొన్ని స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది సిచ్యువేషను. ఓకేనా? Nine of air is a significant. ఒక నైన్ డేస్ వరకు ఇబ్బంది ఇబ్బందిగానే ఉంటుందండి. ఓకేనా? And part even even of earth land విషయంలో కూడా ఒక నైన్ డేస్ అయితే అంత అనుకూలం కాదు. ఓకేనా? నైన్ డేస్ దీని గురించి మా ఆలోచించకపోవడం మంచిది. అండ్ తర్వాత మళ్ళీ టైం నార్మల్ అయిపోద్ది, ప్రాసెస్ అన్నీ క్లియర్ అయిపోతాయి, అన్ని టైం ఇంకా మళ్ళీ ఇంకా వేగంగా కూడా జరుగుద్దండి. అది డివైన్ టైమింగ్. ఓకేనా? ఒక నైన్ డేస్ తర్వాత మీరు ఎప్పుడైతే వీడియో చూస్తున్నారో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జెండర్లెస్ రీడింగ్ కూడా. ఓకేనా? సో మీరు ఎప్పుడైతే వీడియో చేస్తున్నారో ఆ రోజు నుంచి ఒక నైన్ డేస్ అండి. ఓకేనా? సో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, హెల్త్ కోల్డ్ కావచ్చు, ఫీవర్ కావచ్చు, లేదంటే బ్యాక్ పెయిన్, లెగ్ పెయిన్ ఏవైతే ఉన్నాయో ఒక కొంచెం చాలా ఇబ్బందిగానే అనిపిస్తుందండి. ఓకేనా? ఇంట్లో పెద్దవాళ్ళకి కావచ్చు లేదా మీకు కావచ్చు, బట్ దానివల్ల ఏమి ఏమి కాదు. ఓకేనా? మళ్ళీ నిలబడతారు. Seven seven is a significant. మీ యొక్క నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో మీరు ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నారు అనేది మీరే నిర్ణయించుకోండి. మీరు దేనికోసం పోరాడాల్సి పోరా పోరాడుతున్నారు అనేది మీరే నిర్ణయించుకోండి. అసలు మీకు ఏం కావాలి? మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో దానివల్ల మీరు అనుకుంది సాధిస్తున్నారా? సెవెన్ మెంబర్స్ క్వశ్చన్ చేసుకోండి. అండ్ సెవెన్ మెంబర్స్లో మీరు ఉన్నారా? ఓకేనా? అండ్ ఇండివిజువల్ కూడా seven seven is a significant, single seven. ఓకేనా? ఏడుగురు విషయంలో లేదా ఇంకొక ఇంకొకరు ఇంకొకరి విషయంలో సెవెన్ విషయంలో, ఓకేనా, ఇంకొకరి యొక్క పెళ్లి విషయంలో ఏడు అడుగుల విషయంలో, ఓకేనా, ముందుకు వేయాల్సిన అడుగుల విషయంలో, ముందుకెళ్ళాల్సిన మంచి పని విషయంలో ఆలోచించుకోండి. మీరు దేనికోసం యుద్ధం చేస్తున్నారు వాళ్ళతో? మీరు దేన్ని ఆపాలని చూస్తున్నారు? ఓకేనా? మీకు నిజంగా ఇది అవసరమా? ఈ యొక్క పోరాటం అనేది మీకు అవసరమా? దానివల్ల మీకు ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచించుకోండి, ఓకేనా? స్టాండ్ your ground అండి. మీరు ఎవరిని ఏం అనడానికి వెళ్ళొద్దు. నిజానికి వాళ్ళందరూ కూడా బోర్లా పడిపోయారు. ఏం చేయాలో తెలియక మీ విషయంలో వాళ్ళు కొంచెం అతి చేస్తారు. అంత మాత్రాన మీరు వాళ్ళని ఏమీ అనడానికి వెళ్ళొద్దు, ఓకేనా? మీకు వాళ్ళు ఇంకొంచెం అతి చేస్తున్నారంటే దాని అర్థం వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు. ఒక పెద్ద ప్లాన్ అనేది అటర్ ఫ్లాప్ అయింది అని అర్థం, ఓకేనా? మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా గందరగోళాన్ని సృష్టి సృష్టించడానికి ట్రై చేస్తున్నా, లేదంటే డబ్బుల విషయంలో కానీ పోగొట్టుకున్నా, లేదా మీ విషయంలో ఏదైనా కుట్ర చేసి అది అనుకున్నట్టుగా కాకపోయినా, ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తే అది రివర్స్ అయిపోయినా, ఓకేనా? వాళ్ళు చేస్తున్న కర్మలకి వాళ్ళు కర్మ అనుభవిస్తున్నా సరే కొన్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసేసి సడన్గా మీకు ఇబ్బంది కలిగేలాగా చేయాలని ప్రయత్నాలు చేస్తారు. అది కూడా ఫలించదు, ఓకేనా? ఆల్రెడీ తప్పు చేసినందుకు కర్మ అనుభవిస్తుంటే మళ్ళీ తప్పు చేస్తే మళ్ళీ కర్మ అనుభవిస్తారు, ఓకేనా? The lovers is a significant అండి. అండ్ కేర్ఫుల్గా డిసిజన్స్ తీసుకోండి. హెల్త్ అనేది మెరుగుపడుతుంది ఖచ్చితంగా. అండ్ రిలేషన్షిప్ విషయంలో కూడా మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో విషయంలో ఆలోచించాలండి. నైన్ is a significant. మీరు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల మీ పర్సనల్ లైఫ్ అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోద్ది. సో ఎవరైతే ఉన్నారో అది చూసుకోండి, ఓకేనా? ఖచ్చితంగా అయితే మీరు స్లీప్లెస్ నైట్స్ ఉండడం వల్ల, అంటే నైట్ నిద్రపోకుండా ఎదురు చూడడం వల్ల, నైట్ నిద్రపోకుండా ఏదైనా పనులు చేయటం వల్ల ఏంటి ప్రయోజనం? ఎవరికి ప్రయోజనం? దేనికోసం ప్రయోజనం? మీ యొక్క కెరీర్ని ఏం చేసుకోవడానికి ఇలాంటి పనులు చేస్తున్నారు, ఓకేనా? మీ ఫ్యూచరు కొంచెం టైం ఒకసారి ఒకరోజు రెండు రోజులు కాదు, రెగ్యులర్గా అదే పని చేయడం వల్ల మీ లైఫ్ ఏంటి? మీరు అసలు ఎవరి కోసం ఉన్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. వెయిట్, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అదైతే కరెక్ట్ కాదండి, ఓకేనా? బ్రిలియంట్ న్యూ ఐడియాస్ వస్తున్నాయి మీకు, ఓకేనా? సో మీ సిచ్యువేషన్లో నిజం ఏంటనే చూడగలుగుతున్నారు. ఒక ఛాలెంజింగ్ మొదలు అనేది కాబోతుంది, ఓకేనా? సో మీరు కొత్త కొత్త పనులు చేయబోతున్నారు. అది చూసి కొంతమంది తెలిసి మీరు ఇంకా ఎదిగిపోతారని ఇంకొంచెం ఎక్కువ చేయొచ్చు. దానివల్ల మీ పనులు అయితే ఆగవు, ఓకేనా? సో ఈ విషయం మీకు చెప్పాలి అనుకుంటున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. టూ సిక్స్ టూ సిక్స్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.